మీడియాతో మాట్లాడుతున్న ఎంపీ మరియు బిజెపి జాతీయ కార్యవర్గ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్.
మూడు తరాల telangana ఉద్యమంలో అసులు బాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ nineteen fifty two idli sambar go back city college దగ్గర ఆనాటి ప్రభుత్వ పోలీసులు కాల్పులు జరిపితే ఏడు మంది విద్యార్థులు చనిపోయినారు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో యావత్ telangana సమాజం మా ఉద్యోగాలు మాకు కావాలి, మాది ఆత్మగౌరవ పోరాటం, మా స్వయం పాలన కావాలని చెప్పి పోరాటం చేస్తే ఆనాడు కేంద్రంలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ, ఇక్కడ ఆనాటి కాంగ్రెస్ పార్టీ సర్కార్ బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వంలో ఆ ఉద్యమాన్ని అణచడానికి పారామిలిటరీ మిలిటరీ దళాలతో పాటుగా అక్కడక్కడ అనేక రకాల హింస ప్రయోగించి మూడు వందల అరవై తొమ్మిది మంది ముక్కుపచ్చని ముద్దు బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నారు. ఆ తదనంతరం telangana కాంక్షించే వాళ్ళు, మేధావులు ఎక్కడ కూడా telangana ఉద్యమ జ్వాలను ఆగకుండా దాన్ని కాపాడుతూ పోయినరు. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఒకటిలో మలిదశ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత అన్ని పార్టీలు కూడా అన్ని పార్టీలు కూడా ఎక్కడికక్కడ సంఘటితమై విద్యార్థుల ఆధ్వర్యంలో జేఏసీగా ఏర్పడి సంవత్సరాల తరబడి ఈ పోరాటం జరిగింది. వందల మంది telangana ముద్దుబిడ్డలు అమరులైనరు. వాటి ఫలితంగా రాష్ట్రం ఏర్పడ్డది. ఇవాళ జూన్ రెండవ తారీఖు నాడు జరుపుకునే ఈ వేడుకలు ఎవరో ఇష్టం వచ్చింది కాదు. telangana ఇంతకుముందు చెప్పినట్టుగా పోరాటం ద్వారా, రక్త తర్పణాల ద్వారా, ప్రాణ త్యాగాల ద్వారా సాధించుకున్న telangana. ఈ telangana సాధనలో మొదటి నుంచి కూడా ఒకటే మాటతో కట్టుబడిన పార్టీ.